రేపు శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి ధనంతో మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే రేపు శుక్రవారం తిది రోజు మర్చిపోకుండా ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో ఏంటంటే ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇలా చల్లటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలు, దోషాలు, అలానే కాకుండా కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా వెళ్ళిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందని మనకు వేదాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఎందుకంటే గుమ్మం నుంచే కదా మన ఇంట్లోకి ఏది రావాలన్నా, అలానే కాకుండా మన ఇంటి గుమ్మం బాగుంటేనే కదా మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఇది చల్లండి. గుమ్మం దగ్గర ఏది చల్లాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే కాకుండా రేపు శుక్రవారం తిది రోజున ఖచ్చితంగా ఇంటి గుమ్మం దగ్గర ఇలా ఇది చల్లండి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే శుక్రవారం అండి, ఎంత లేనివారైనా సరే లక్ష్మీదేవికి ఒక దీపమైనా సరే పెడుతూ ఉంటారు. ఎందుకంటే ధనదేవత కాబట్టి ధనం అంటే ఉంటేనే కదా పేరు, ప్రతిష్టత, గౌరవం ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయని భావిస్తూ ఉంటారు. కాబట్టి శుక్రవారం తిది రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవికి దీపం పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా కుంకుమ అంటే చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనకనండి, మీ ఇంటి గుమ్మం దగ్గర ఇలా కనుక చేసినట్టయితే ఇంకా లక్ష్మీదేవి మీ ఇంటిని అంటే వదిలేసి ఇక వెళ్ళదని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే శుక్రవారం తిది రోజున ఈ పరిహారాన్ని చాలామంది కూడా ఆచరిస్తారు. ఇందులో ఉండే సుగంధ ద్రవ్యాలన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టకరమైనవి. ఇవన్నీ కూడా మంచి సువాసనను ఇస్తాయి. కాబట్టి వీటిని కలిపి చల్లటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అంటే కలుగుతుందని భావిస్తూ ఉంటారు. అలాగే కాకుండా దీన్ని చాలామంది కూడా చేస్తూ ఉంటారని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారము ఈ పరిహారము చాలా శక్తివంతమైనది, చాలా అద్భుతమైనది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. నార్మల్గా గుర్తుపెట్టుకోండి, ఏ స్త్రీ అయితే గుమ్మాన్ని పూజిస్తుందో, ఏ స్త్రీ అయితే గుమ్మాన్ని చక్కగా అలంకరిస్తుందో, పసుపుతో అంటే చక్కగా పసుపుని రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత పుష్పాలను పెట్టి కుంకుమ పసుపుల్ని ముగ్గులో వేస్తుందో ఆ స్త్రీకి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఆ ఇంట్లో ఉండే దరిద్ర బాధలు, దిష్టి దోషాలు, అనేక రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా మీరు కూడా ఆచరించండి. అలాగే కాకుండా ఇంటి గుమ్మాన్ని పూజించడం వల్ల లక్ష్మీదేవిని పూజించినట్టే. గుమ్మము అమ్మవారి రూపంగా భావించబడుతుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఇలాంటి పనులను మనం చేస్తూ ఉండాలి. నార్మల్గా ప్రతి శుక్రవారం కూడా ఈ పరిహారము చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, మనకు కావలసినంత సంపదనను ఇస్తుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అవసరమే కదా. కాబట్టి ఆమె యొక్క అనుగ్రహం కలగాలంటే ఈ పరిహారం చేయండి. మీరు ఏం చేయండి అంటే మన ఇంట్లో ఉండే వస్తువులేనండి. మనం బయటికి వెళ్ళి అంటే డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకోవాల్సిన పనే లేదనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. మన ఇంట్లో ఏంటంటేనండి, మన ఇంటికి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మన గుమ్మం నుంచి ప్రవేశిస్తుంది. అలాంటి చెడుని మనం తరిమి కొట్టడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఈ పరిహారం ఎప్పుడు చేయాలంటే కనుక సంధ్యా సమయంలో చేసుకోవాలి. సంధ్యా సమయంలో చేసినట్టయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే పదార్థాలు కావాలన్నమాట. ఇవన్నీ కూడా అండి గుర్తుపెట్టుకోండి, సుగంధ ద్రవ్యాలు అని శాస్త్రం చెబుతుంది. ఒక గ్లాస్లో నీళ్లను తీసుకున్నామా, కుంకుమ పసుపుని తీసుకున్నామా, చిటికెడు చిటికెడంతా, అలాగే కాకుండా కొంచెం గంధాన్ని తీసుకున్నామా, ఆ తర్వాత పచ్చ కర్పూరం పొడి కానీ నార్మల్ కర్పూరం పొడి కానీ తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత అత్తర్ని తీసుకోవాలి. ఖచ్చితంగా అత్తర్ని తీసుకోవాలండి. అత్తరు మంచి వాసనను వెదజల్లుతూ ఉంటుంది కాబట్టి మన ఇంటి దగ్గర ఏదైనా దుష్టశక్తి ఉంటే వెళ్ళిపోవటానికి, అలానే కాకుండా మన ఇంట్లో ఉండే దరిద్ర బాధలు వెళ్ళిపోవటానికి కూడా పనిచేస్తుంది ఈ పరిహారం. మనం ఏంటంటే గ్లాసులో నీళ్ళని తీసుకుని చిటికెడు కుంకుమ, పసుపు, చిటికెడు గంధము, అలానే చిటికెడు కర్పూరం పొడి, ఆ తర్వాత ఐదు లేదా మూడు చుక్కల అత్తర్ని కలిపేసి చక్కగా నీళ్ళల్లో చక్కగా కలిపి ఆ నీటిని గుమ్మాల దగ్గర చల్లుకోవాలి. మీకు ఎన్ని గుమ్మాలు ఉంటాయో అన్ని గుమ్మాల దగ్గర ఈ నీళ్లను చల్లండి. అలానే కాకుండా తలుపులపై కూడా ఈ నీళ్లను చల్లవచ్చు. ఇంట్లో మూలల్లో కూడా ఈ నీటిని చిలకరించుకోవచ్చు. ఇది పరమ పవిత్రమైన నీటిగా భావించబడతాయి. అలానే కాకుండా నీళ్లు చాలా శక్తివంతమైనవని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా. నీళ్లతో పరిహారము చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఇలా నీళ్ళల్లో ఈ వస్తువులని కలపండి. ఈ నాలుగు వస్తువులు కూడా ఏంటంటేనండి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవని చెప్పొచ్చు. కుంకుమ పసుపు మంగళకరమైనవి, అలాగే కాకుండా పవిత్రమైనవి. ఇదంతా మనకు తెలిసిందే కదా. కర్పూరం పొడి కూడా చాలా శక్తివంతమైనదండి, పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అది తీసేసుకోండి. ఇక గంధం అంటే లక్ష్మీదేవికి ఇష్టకరమైనదనమాట. అత్తరు అంటే మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది, మంచి వాసనతో దైవశక్తిని పెంచుతుందన్నమాట. మన ఇంటిపై ఒకవేళ దైవశక్తి లేకపోయినా, మనకు దైవ అనుగ్రహం లేకపోయినా, మన ఇంట్లోకి అంటే దైవం ప్రవేశించకపోయినా ప్రవేశించేలాగా చేసేంత వీలు ఈ అత్తరికి ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది అద్భుతమైన అంటే పరిహారం. ఇది చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఇంట్లోకి అంటే ఎలాంటి చెడుననేది వెళ్ళనివ్వకుండా, ఇంట్లోకి ఎలాంటి అంటే దుష్టశక్తులని ప్రవేశించకుండా, ఇంటి గుమ్మం ద్వారా ద్వారా ఏంటంటే మన ఇంట్లోకి ఎలాంటి చెడు మాత్రం వెళ్ళదు, మంచి మాత్రం వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా మన ఇంట్లో కొన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. మన ఇంటికి ఎవరైనా వచ్చి వెళితే మన ఇంట్లో ఆ రోజు ఏంటంటే ఏదైనా ఒక గొడవ జరిగితే ఖచ్చితంగా ఏంటంటే వారు వచ్చి వెళ్ళినందుకే మన ఇంట్లో గొడవ జరిగిందని మనం భావిస్తూ ఉంటాం కదా. ఎందుకంటే వారు వచ్చిన వెళ్ళి అంటే వారు వచ్చి వెళ్ళినందుకు కాదండి, వారి ద్వారా ఏదైతే చెడు మన ఇంట్లోకి వచ్చిందో దాని ద్వారా ఏంటంటే మనకు గొడవలు జరుగుతూ ఉంటాయన్నమాట. వారి నుంచి వచ్చిన చెడు మన ఇంట్లో ఉండిపోవటం వల్ల అంటే ఆ చెడుకు మనకు పడక గొడవలు జరుగుతూ ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా మనం అంటే గిట్టని వారు చేసే మన చెడు ప్రయోగాలు కానీ, మనం బయటికి వెళ్ళి అక్కడ ఇక్కడ తిరిగి ఎవరెవరినో తాకి తొక్కి ఏదేదో వస్తూ ఉంటాం ఇంటికి. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం ఏంటంటే బయట కాళ్ళు కడుక్కునేంత సిచ్యువేషన్ ఎవరికి ఉండదు, ఇంట్లోకి వెళ్ళే కడుక్కోవాలి. బద్ధకంతో మనం ఏంటంటే ఇంట్లోకి వెళ్ళి కాళ్ళే కడుక్కోము, ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం, ఏడ పడితే అక్కడ పడుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. అలా చేసినప్పుడు ఏంటంటే మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తూ ఉంటుందన్నమాట. అలా ప్రవేశించినప్పుడు ఆ చెడు ద్వారా మన ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. సర్వసాధారణంగా మన ఇల్లంతా కూడా చిందరవందరంగా అయిపోతూ ఉంటుందన్నమాట. అంటే గొడవలతో మనకు ప్రారంభమై కొట్టుకునేదాకా కూడా అలా అంత స్టేజ్కి మనం వెళ్ళగలుగుతూ ఉంటాం. కాబట్టి అలాంటి వాటి నుంచి మనకు విముక్తి అంటే కలగటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. చక్కటి శుభ ఫలితాన్ని తెచ్చేసి మీ జీవితాన్ని మారుస్తుంది. ఇది ఇంట్లో కూడా చల్లుకోవచ్చు. ఇంట్లో కూడా ఏదైనా చెడు శక్తి ఉన్నట్టయితే మ్యాక్సిమం బయటికి వెళ్ళిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితం పొందండి. ఇది నార్మల్గా అండి, చాలా మంది కూడా మనకు సిద్ధశాస్త్రం ఏం చెబుతుందంటే శుక్రవారం తిథి రోజున సంధ్యా సమయంలోనే చేసుకుంటారు. ఎందుకంటే ఆ సమయం మంచి సమయం. అలానే కాకుండా ఆ సమయంలో లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని కూడా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఆ సమయంలో చేసుకుంటే మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనకేంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా విధి విధానాన్ని ఆచరించేసి చక్కటి శుభ ఫలితం అనేది పొందండి. ఇది చాలా అద్భుతమైన పరిహారం అండి. ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఉండే సర్వ దరిద్రాలు తొలగిపోతాయి, గొడవలు ఉన్నా సరే అవి తగ్గుతాయి. ఇంట్లో అంటే దైవశక్తి పెరుగుతుంది, దుష్ట శక్తి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, అష్ట దరిద్రాలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. శుక్రవారం చాలా మంచి రోజు అండి. మనం చాలా మంచి రోజుగా పరిగణించవచ్చు అనమాట. శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాము. అలా ఆరాధించటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని భావిస్తూ ఉంటాము. దానితో పాటు పరిహారం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుందని మనం అనుకుని పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి ఇండ్లల్లో ఉంటాయి కదా, ప్రతి ఒక్కరి ఇండ్లల్లో ఉంటాయి కాబట్టి వీటితో పరిహారం చేస్తే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది చూడండి. ఇక ఆ తర్వాత వచ్చేసి సంధ్యా సమయం అంటే ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతం కూడా అవుతుంది. ఇప్పుడు ఉండే అంటే మనకు ఇప్పుడు ఉండే వెన్నెల ప్రకారం కానీ అలానే కాకుండా తొందరగా మనకు చీకటి పడుతూ ఉంటుంది కదా. మీరు ఏం చేయండి అంటే కనుకనండి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఐదు గంటల నుంచి కూడా చేయొచ్చు. ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక ఆ ఐదు నుండి ఆరు గంటల మధ్య ప్రాంతంలో కనుక ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి మ్యాక్సిమం మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆ సమయాలలో మనం గుర్తుపెట్టుకొని చేసుకోవాలి. ఇంకా ఆ సమయం దాటితే చెయ్యకూడదా అండి అంటే కనుక ఏడు దాటిన తర్వాత చేస్తే పెద్దగా ఫలితాలు అయితే ఉండవండి. ఎందుకంటే ఆ సమయం తర్వాత మన ఇంటికి లక్ష్మీదేవి ఎలాగో రాదు. ఎందుకంటే ఆ సమయంలోనే మనం లైట్లు వేసుకుంటాం. ఆరు గంటల సమయం ఐదు గంటల సమయంలో లైట్లు వేసుకుంటాం. ఇంటిని ఊడ్చుకొని తుడుచుకొని చక్కగా ముగ్గులు అంటే కొంతమంది ముగ్గులు పెట్టుకుంటూ ఉంటారు వాకిట్లో, ఇష్టమైన వారు లేకుంటే పెట్టుకోరు కదా. మీ ఇష్టాన్ని బట్టి మీరు చక్కగా ఆ సమయంలో అయితే చెయ్యండి. అలా కనుక చేసినట్టయితే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఇంట్లో ఉండే దుష్టశక్తులు, దుష్పీడలు, అలాగే కాకుండా మీరంటే గిట్టని వారు మీపై చేసే చెడు ప్రయోగం ఇలాంటివి ఏ ఉన్నా సరే వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి దీన్ని చక్కగా ఆచరించండి, పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం వస్తుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇదే సమయంలో ఇది చల్లిన తర్వాత ఏంటంటే ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం అనేది పెట్టుకోండి. ఆ దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి రావటానికి ఇష్టపడుతుంది. మేము ఉదయం పెట్టామండి, మళ్ళీ సాయంత్రం ఎందుకు పెట్టాలని మీకు సందేహం రావచ్చు. ఉదయం పెట్టినప్పటికీ కూడా శుక్రవారం తిథి రోజున రెండు పూటల దీపం పెట్టుకోవాలి. నార్మల్గా అయితే మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే గనకనండి ఉదయం సాయంత్రం స్నానం చేసి లక్ష్మీదేవికి దీపం పెట్టేవారు. దీపం పెట్టి ఖచ్చితంగా లక్ష్మీదేవికి సంబంధించిన రూపాయి నాణ్యాన్ని కానీ గవ్వను కానీ వేసేసి దీపం పెట్టేవారట. అలా పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో అంటే స్థిర నివాసాన్ని ఏర్పటు అంటే ఏర్పరచుకుని కావలసినంత సంపదను ఇస్తుంది. అలానే కాకుండా భర్త సంపాదనను పెంచుతుందని ఒక భావం అప్పటి నుంచి మన పూర్వీకుల్లో ఉండేదని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఏంటంటే గ్రంథాల ప్రకారం కూడా అండి మనం పెద్దవారు చెప్పినవి ఏంటంటే కనుక అన్ని వారి అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు కాబట్టి వీటిని మనం ఆచరించాలి. మీకు సందేహం రావచ్చు, రూపాయి బిళ్ళ వేసి మేము ఒకవేళ దీపం పెడతాం కదండి, మరి ఏం చేయాలంటే రూపాయి బిళ్ళ వేసి దీపం పెట్టిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత తెల్లారి అంటే శుక్రవారం పెడితే శనివారం రూపాయిని దానంగా ఇచ్చేయాలి, మనం ఉంచుకోకూడదు దాన్ని. ఇక గవ్వని అంటే వేసి దీపం పెడితే ఆ గవ్వని ఏం చేయాలంటే కనుక ఎక్కడైనా ఒక చెట్టు మొదట్లో పాతాలండి, ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఎందుకంటే గవ్వ అంటే లక్ష్మీదేవికి ఇష్టం కదా, కాబట్టి తొక్కుట్లో వేయకుండా ఏంటంటే ఒక చెట్టు మొదట్లో పాతితే చాలా మంచిదన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇవన్నీ కూడా పరిహారాలు ఆచరించండి. ఇదైతే చల్లుకోండి, మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసి ఫలితాలు రాక మీరు ఇబ్బంది పడాల్సిన పనే లేదండి. ఇది మీ చేతుల ద్వారా చేస్తారు కాబట్టి మీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే దీన్ని విధి విధానంగా ఆచరించండి. శుక్రవారం వదులుకోకుండా చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దీపం కూడా పెట్టుకోండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ధనానికి ధనం, పేరు, ప్రతిష్టత, గౌరవం అంటే ఆరోగ్యము, ఐశ్వర్యం ఇవన్నీ కూడా ప్రాప్తించి ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంటికి రావడం జరుగుతుంది.